G O number three G O number three గురించి ఈరోజు ఇష్ట ఇష్టానుసారంగా మాట్లాడుతున్నారు. నిన్న పాడేరులో మీటింగ్ జరిగేటప్పుడు అంటే మూకమ్మడి దాడి చేశారు కావాలి అని. అంటే గత కాలంలో పూర్తి స్థాయిలో మీ అందరికీ తెలుసు, ఇక్కడ ఉన్నటువంటి విజ్ఞులైన పాత్రికేయులు అందరూ కూడా గత ఐదు సంవత్సరాలు పూర్తిగా మీరు అబ్జర్వ్ చేస్తూ వచ్చారు. సుప్రీంకోర్టులో ఒక కేసు ఉన్న తర్వాత ఆ కేసుని ఒక లాయర్ను పెట్టి వాదించాలని ఒక ప్రభుత్వానికి తెలియాలా లేదా ఒకసారి మీరు ఆలోచించండి. సుప్రీంకోర్టులో కనీసం ఒక అడ్వకేట్ని పెట్టకుండా, కనీసం ప్రభుత్వం వత్తాసు తీసుకోకుండా సుప్రీంకోర్టులో కేసు కొట్టేసిన తర్వాత, అంటే జీవో నెంబర్ త్రీని జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం చంపేసింది. ఈరోజు వచ్చి జీవో నెంబర్ త్రీ దాన్ని లేదు అంటే ఏమంటున్నారంటే వాళ్ళు, జీవో నెంబర్ త్రీ లేదు కాబట్టి మీరు మెగా డిఎస్సిని క్యాన్సిల్ చేయండి అంటే ఎంత దారుణంగా. నేనేమనుకున్నానంటే ఆ నాయకుడు ఒక్కడే సైకో అనుకున్నాను, మిగిలిన వాళ్ళు కూడా అలాగే తయారవుతున్నారని నాకు అర్థం కాలేదు. రాష్ట్రంలో ఉన్నటువంటి నిరుద్యోగ యువత అందరూ కూడా మెగా డిఎస్సి ఎప్పుడు తీస్తారు అని వెయిట్ చేస్తున్నారు. గత ఐదు సంవత్సరాలు మీరు తీయలేదు, మీకు చేత కాలేదు. మీరు చదువుల చదువుల తల్లిని మోసం చేశారు, చదువుకున్న విద్యార్థుల్ని మోసం చేశారు, యువతని మోసం చేశారు. ప్రతి సంవత్సరం జాబ్ క్యాలెండర్ అని చెప్పి మీ సాక్షి క్యాలెండర్ విడుదల చేసుకున్నారు, కానీ ఎవరికి జాబ్ క్యాలెండర్ లేదు. ఈరోజు మెగా డిఎస్సి పెట్టి పదహారు వేల ఐదు వందల పోస్టులు తీస్తూ అందులో రెండు వేల పోస్టులు గిరిజనులకు ఇస్తున్నాం. కానీ ఈరోజు వచ్చి నాటకాలు ఆడుతున్నారు. మీరే చంపేసి మళ్ళీ మీరు మీరు జీవో నెంబర్ త్రీ అంటే ఎలాగో. కాబట్టి ఆ రోజు నందమూరి తారక రామారావు గారు G O number two seventy five పెట్టి గిరిజనుల ప్లేస్లో గిరిజనులే ఉద్యోగాలు చేయాలని ఆ రోజు ఉద్యోగాలు ఇచ్చి మమ్మల్ని అందరినీ కూడా డెవలప్ చేయడానికి మా జాతిని, మా తాలూకా విద్యార్థుల్ని, మా పెద్దలందరినీ ఆ రోజు డెవలప్ చేశారు. ఈరోజు జీవో నెంబర్ త్రీతో Chandrababu Naidu గారు డెవలప్ చేస్తున్న సమయంలో మీరు దాన్ని పాడు చేస్తారు. ఈరోజు జీవో నెంబర్ త్రీకి యాజ్ టీజ్గా సేమ్ ఇంకో జీవో తేబోతున్నాం. అతి త్వరలో గిరిజనులకు మళ్ళీ ఇంకో జీవో వస్తుంది. ఎందుకంటే జీవో నెంబర్ త్రీ ఒక్కసారి కోర్టులో పోతే మీ అందరికీ అర్థం ఎలాగును. జీవో నెంబర్ త్రీ ఒకసారి వాళ్ళు చంపేశారు, దాన్ని బ్రతికించలేము, ఇంకోటి తీసుకురావాలి. కాబట్టి తీసుకొస్తున్నాం. గిరిజనులకి ఎప్పుడూ అండా దండగా ఉండే తెలుగుదేశం ప్రభుత్వం, తెలుగుదేశం పార్టీ, దానిలో ఎటువంటి తేడా లేదు. గత కాలంలో తొమ్మిది ఐటీడీలు నిర్వీర్యం చేసేశారు. తొమ్మిది ఐటీడీలను పూర్తిగా ఎలా అంటే అసలు అక్కడ ఏం పని ఉండదు, మొత్తం ఐటీడీఏ క్లోజ్ చేసుకునే పరిస్థితి తీసుకొచ్చారు. ఈరోజు ఐటీడీఏల్లో తొమ్మిది ఐటీడీలు ఐఏఎస్ ఆఫీసర్లు ఐటీడీఏ పీఓలుగా పెట్టి పూర్తిగా అక్కడ ఐటీడీఏలను పూర్తి సంరక్షించి వాటిల్ని ప్రక్షాళన చేసి ఈరోజు విద్యార్థులను కానీ గ్రామాల్లో ఉన్న పరిస్థితిని కానీ మెరుగుపరుస్తున్నాం, ఖచ్చితంగా చేస్తాం.